నాకు పవర్ దొరికింది, గ్యాలక్సీ బాక్స్. అదో పెద్ద కథ, అంతా మన మంచికే మహి. కానీ ఒక్క మాట, నేను ఎవరి డబ్బు కాజేలా, ఎవరిని చీట్ చేసి సంపాదించలా.
కష్టపడి సంపాదించిందేం కాదుగా?
కాదు మహి, నేను చెప్పు
కష్టపడి సంపాదించిందా కాదా?
కాదు.
ఒక్క నిమిషం, ఇదేమిటో తెలుసా?
నిరోధ్ కాండమ్స్.
నా వృత్తి ఏంటో మీకు చెప్పనా? వ్యభిచారం. రాజు, వీళ్ళు నా అమ్మా నాన్నలు కారు, అది నా చెల్లెలు కాదు. ఇటువంటి అబద్ధపు సెటప్ ఉంటేనే పోలీసులకు పట్టబడకుండా ఉంటాం. జీవితంలోని భరించలేని ఇక్కట్లే నన్ను, మమ్మల్ని ఈ స్థితికి నెట్టేశాయి. ఏదో పేదరికం కారణంగా నాకు మళ్ళీ దారి తప్పకుండా అది భరిస్తూ రోజూ గులాబీతో పలకరించడానికొచ్చే నిర్మలమైన మీ హృదయం నాకు మనస్ఫూర్తిగా నచ్చింది. మీ కళ్ళల్లో నేను కొత్త జీవితం చూశాను రాజు. నిజమైన ప్రేమ కోసం తప్పించే నా మనసు మిమ్మల్ని ఎంతో ప్రేమించింది. మనసుకి ఇష్టం ఉన్నదో లేదో, అట్లీస్ట్ ఒక 5 నిమిషాలైనా మేము కష్టపడే ఈ డబ్బును సంపాదిస్తున్నాం. కానీ ఏమాత్రం కష్టపడకుండా మీకొచ్చే డబ్బు ఈ వ్యభిచారం కన్నా తప్పు కాదంటారా రాజు? కష్టపడకుండా ఎక్కువ డబ్బు సంపాదించాలనుకుంటున్నారు అంటే నాకు తెలుసు, మీరు పెళ్ళాం బిడ్డల్ని అమ్మటానికి కూడా సిద్ధపడతారు. సారీ రాజు, నా మనసుకి తోచింది చెప్తున్నాను. మిమ్మల్ని చేసుకోవడం కంటే ఈ వ్యభిచారమే బెటర్ అనుకుంటున్నాను.
ఏందిరా రానా నా జిప్పు ఎప్పుడు చూసినా రొమ్ము మిరుచుకొని తిరుగుతా? నేను ఇప్పుడు రొమ్ము మిరిసినా ఏ కొడతావా? కొట్రా, నిజమైన మగాడివైతే ఇప్పుడు కొట్రా చూద్దాం. కొట్రా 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 కొట్రా. అయ్యా తల్లా, దేవుడి పవర్తో నిరగదీయొచ్చు కదరా.
గ్యాలక్సీ బాక్స్ లేదురా.
ఏమైపోయిందిరా?
ఏదో కుప్పతొట్లో పడేసినట్టున్నాను.
ఏంది కుప్పతొట్లో పడేసావా? నేనేదో బట్టల మేనేజర్ అనుకుని నాలుగు స్లిప్ అయి వాగేశాను, క్షమించేసి.
ఈ రోజు మీరు నా చేతుల్లో చచ్చారు. తీరా బండి.
అన్నా.
ఏమైంది?
రానా వాళ్ళ మనుషులు రాజుని ముత్తుని కొట్టి కార్లు ఎక్కించుకుని రైల్వే ట్రాక్ పక్కకి తీసుకుపోతున్నారు సార్.
ఏమండి, ఇక్కడ రానా ఇల్లు ఎక్కడండి?
సందు చివరికి వెళ్ళి ఎడం పక్కకు తిరిగినావంటే అక్కడ పగిలిపోయిన పాత కొంప ఉంటుంది, అదే.
ముతో రాజు,
రాను రాను ఈ రాణా రెచ్చిపోతున్నాడు.
ఇప్పుడు ఎవరిని ఏం చేస్తాడో తెలియదు.
అది సరే, నరికింది ఎవరంట?
తెలవదే, బ్రిడ్జీల అవతల కాడ బాడీలు పడున్నాయన్నారు. ఎవడు చేసిన పను?
ఆగవయ్యా, ఎవరయ్యా నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడ ఇద్దరు.
అవును ఇద్దరు, ఒకడు నల్లగా ఉంటాడు, ఒకడు తెల్లగా ఉంటాడు. ఇప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు, అక్కడికి వెళ్ళు. ఇంకా ప్రాణాలతోనే ఉన్నారయ్యా, తొందరగా వెళ్ళు.
ఇక్కడ ఉండి వచ్చేస్తాను. బోనా బోనా. విషయాన్ని విషయంతోనే తీయాలి. నువ్వు మారతావనుకుంటే మారకపోగా మాటి మాటికి విషయాన్ని కక్కుతున్నావు. నీ కోరల్ని తీయకపోతే అందరికీ ప్రమాదం.
ఎవరి విషయాన్ని ఎవరు కక్కించేది? నా విషయాన్ని కక్కించడం ఎవరి వల్ల కాదు. నిన్న ఊరేగింపులో గొడవలు రేపింది నేనేనా? రే, పాము తోక తొక్కితే కాటే తీస్తుంది.
స్వామి,
సరైన సమయానికి వచ్చాం ప్రభు.
స్వామి, నా జన్మ పవిత్రమైంది. నేను ఓ 2 నిమిషాలు దేవుణ్ణయ్యాను. ఇక చాలు స్వామి.
ఇది ఉండి ఫలితమే ఉంది. పరులకు ఉపయోగపడేలా బ్రతికితే చాలు.
అలాగే స్వామి.
ఏం జరిగింది? నన్నెందుకు కట్టేశావు?
మీ నాన్న లైనాన్ సింగ్ గుర్తున్నాడా? గుజరాత్లో బడి నడిపేవారు. నీ 10వ ఏటనే చనిపోయారు. జ్ఞాపకం ఉందా?
బాబా!
రాణా సింగ్, ఎలా ఉన్నావురా? చిన్న వయసులోనే నేను మీ అమ్మ నిన్ను వదిలి వెళ్ళటం ఎంత తప్పైందిరా. మనశ్శాంతి కోల్పోయి భయపడుతూ బ్రతకాలా? ఏదో ఒకరోజు ఏ రోడ్డు పక్కనో ఎన్కౌంటర్లో చంపుతారా? మన వంశం నీతో అంతమైపోతాను.
ఇందా తీసుకో. పర్లేదు, సిగ్గుపడి తీసుకో. మీకు కూడా ఏమన్నా?
వద్దు.
అచ్చా అచ్చా.
ఏంటి పొద్దున్న కారం ఏమైనా తిన్నారా? కొంచెం నవ్వండి.
సార్,
అరే ఏంటి వాడు నీ తమ్ముడు కృష్ణుడి వేషం వేశాడు?
ఇక నేనే పాడాలి సార్. అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళింది.
ఏమైంది?
కడుపులో గడ్డ ఉందంటే ఆసుపత్రికి తీసుకెళ్ళాం. అమ్మ అక్కడే దేవుడి దగ్గర పోయింది. అందరూ కలిసి కట్టెల్లో తగలబెట్టారు. పాట పాడతా, డబ్బులు ఇస్తారా?
వద్దమ్మా, ఇది ఉంచుకో.
పాడకుండా తీసుకుంటే ముష్టి. అమ్మ తప్పని చెప్పింది.
సరే తీసుకో, పాట పాడు.
ఇన్ని సంవత్సరాలుగా నా అనుభవంలో నేను తెలుసుకున్నది ఏంటంటే,
ముత్తయ్య ఇప్పుడు కర్పూర వ్యాపారంలో దేశంలోనే ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఎదిగాడు. ఎన్నో విధాల పోరాడి గురవమ్మని పెళ్లి చేసుకున్నాడు. రాజు కూడా మహిని పెళ్లి చేసుకుని ఒక బిడ్డకు తండ్రయ్యాడు. రాజు సొంతంగా జెరాక్స్ షాప్ పెట్టుకున్నాడు. సంపాదన తక్కువే అయినా సంతోషకరమైన జీవితం. వేలూరు మున్సిపాలిటీలో చెత్తని శుభ్రపరిచే పనిని లీజుకు తీసుకున్న వెల్లస్లీ ప్రభు బాగా సంపాదించి సొంతంగా ఒక ఇల్లు కూడా కట్టుకున్నాడు. రుద్రయ్య తన సొంత ఊళ్ళో ప్రజాసేవ చేస్తున్నాడు. మూఢనమ్మకాల గురించి వివరిస్తూ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తున్నాడు. ప్రజల్లో పెద్దగా మార్పు రాకపోయినా విశ్వాసంతో కష్టపడుతున్నాడు. రాణా సింగ్ భువనాన్ని పెళ్లి చేసుకుని నెయ్వేలిలోని బొగ్గు గనిలో పనిచేస్తున్నాడు. ఇప్పుడు కొత్త జీవితం మొదలుపెట్టాడు. అక్కడ భువనా ప్రారంభించిన సమోసా కొట్టు బాగా పికప్ అవుతోంది. గిరిచేటన్ కొత్తగా మరో టీ స్టాల్ ప్రారంభించాడు. అతని కొడుకు చదువులో డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రథమ స్థానం సంపాదించగా కోళికోడ్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఆర్కిటెక్ట్ సీటు దొరికింది. కాలిఫోర్నియాలో సెటిల్ అయిన జావా సుందరేశన్ తన సొంత ఊరైన ఉడుమలైపేటని మొత్తంగా వెలకట్టి కొనడానికి మున్సిపాలిటీలో అప్లై చేశాడు. ప్రభుత్వం బిత్తరపోయింది. 3 ఎకరాల స్థలం కొని ఇంచుమించు 200 పైచిలుకు పక్షుల్ని జంతువుల్ని పెంచుతూ ఉత్సాహంగా జీవిస్తున్నాడు చిత్రకారుడు సొడలి. తన తండ్రి చనిపోయిన తరువాత ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకున్నాడు ఇంజనీర్ రఫీక్. ప్రమోషన్ వచ్చి ఇప్పుడు ఒక పెద్ద స్థాయికి చేరుకున్నాడు. ప్రపంచాన్ని రక్షించడానికి సౌత్ పోల్ వెళ్లిన భారత వైజ్ఞానిక బృందంలో ప్రొఫెసర్ మణి కూడా స్థానాన్ని పొంది ఇప్పుడు ఆర్టిక్ ప్రదేశంలో 2 సంవత్సరాలుగా క్యాంపులో ఉన్నాడు. మేనేజర్ తిరిగి వాళ్ల గ్రామానికే వచ్చి వేరుశనగ సాగు చేశాడు. కాస్త లాభం వచ్చింది. తిరిగి అదే ఉత్సాహంతో కోఆపరేటివ్ బ్యాంక్ సహాయంతో మిరపకాయలు సాగుబడి చేస్తున్నాడు.
రే
వదలరా.
దేవుడా, వీడి టార్చర్ తట్టుకోలేకపోతున్నావురా.
పోయి పోయి వాడి దగ్గర చేజాపాను చూడు, మనకు మాత్రం ఇలా ఎందుకు జరగలరా? దీనికి అంతటికీ కారణం ఆ దేవుడు.
రే రే రే, ఏమంటారా అది?
రే దేవుడా, నువ్వు అన్నంలో ఉప్పేస్తుంటేగా నిజంగా దేవుడు అయితే కిందికి రారా.
రే ఊరుకో ఊరుకో ఊరుకోరా, ఎందుకురా టెన్షన్ అవుతావు?
హాయ్, నేనే దేవుణ్ణి.
ఇది మ్యాన్షన్ కాదురా, మెంటల్ హాస్పిటల్. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
అవునరా.